తెలంగాణకు అప్పు కావాలను మీకు తెలుసా? ఇది తెలంగాణకు మరో రెండు వేల కోట్ల అప్పు కావాలి. అప్పు తీసుకురావడంలో రేవంత్ ప్రభుత్వం దూసుకెళ్తుంది. నాడు కేసీఆర్ ప్రభుత్వం అప్పుల రాష్ట్రం, కేసీఆర్ తెలంగాణని అప్పుల పాలు చేస్తున్నాడు అని ఒక్కొక్కరు మాట్లాడేలు. అప్పుడు జేజమ్మలు మాట్లాడేలు, ఆ అమ్మలు మాట్లాడేలు, ఈ అమ్మలు మాట్లాడే, అయినోడు కానోడు, అటుడోడు ఇటోడు అటోడు అందరూ మాట్లాడేళ్ళు. పాపం ఇవాళ అందరూ మూగబోతున్నారు. నోరుండి మాట్లాడలేని మనసులు, చెవులుండి వినలేరు, చూ కట్లు కళ్ళుండి చూడలేని దౌర్భాగ్య పరిస్థితులలో ఉన్నారు. ఇది చాలా బాధాకరమైన విషయం. నేను చెప్తున్నా కదా, అప్పులు తీసుకురావడంలో రేవంత్ ప్రభుత్వం దూసుకెళ్తుంది. ఇదేదో సెటైర్ అనుకునేరు. అప్పులు చేయడంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న దూకుడు చూసినా వాళ్ళందరూ అంటున్న మాటలు. గత ఏడు నెలల్లో అప్పు తీసుకురావడంలో ఉన్న ధ్యాస మరే దానిపై రాష్ట్ర ప్రభుత్వానికి లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. రైతు భరోసా, పింఛన్ల అమలు, ఇతర పథకాలు ఇలా వేటికి నిధులు కేటాయించలేకపోయినా అప్పులు తీసుకురావడంలో మాత్రం మానడం లేదు. మంగళవారం మరో రెండు వేల కోట్లు తీసుకొచ్చింది. ఆర్బీఐలో ఏది బాండ్ల వేలం ద్వారా ఈ అప్పు సమకూరింది. ఇప్పటి వరకు రాష్ట్రం తెచ్చిన అప్పులు ముప్పై మూడు వేల నూట పద్దెనిమిది కోట్లండి. కాగా తాజాగా మరో రెండు వేల కోట్లు కలుపుకుంటే మొత్తం అప్పు ఇప్పటి వరకు ముప్పై ఐదు వేల నూట పద్దెనిమిది కోట్లు. ఇందులో మూడు వేల కోట్లు హడ్కో ద్వారా పొందింది. రోజుకు సగటున నూట అరవై ఒక్క కోట్లు అంటే ప్రతిరోజు రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించి నూట అరవై ఒక్క కోట్ల రూపాయలు అందిస్తుంది ఫర్ డే. ఒక రోజు ఒక ఇరవై నాలుగు గంటలలో రాష్ట్ర ప్రభుత్వం నూట అరవై ఒక్క కోట్ల అప్పు తెస్తుంది. ఇప్పటి వరకు ఏడు నెలల్లో తెలంగాణ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి సర్కార్లో మొత్తం తెచ్చిన అప్పులు ఎంతో తెలుసా? అక్షరాల ముప్పై మూడు వేల కోట్ల రూపాయలను తెచ్చింది. ఇప్పుడు అప్పుల రాష్ట్రంగా తెలంగాణ రాష్ట్రాన్ని తీర్చిదిద్దింది. ఇది కాంగ్రెస్ ప్రభుత్వానికే చెల్లుతుంది. ఇంత అద్భుతంగా నాకు తెలిసి బహుశా ఎవరికీ చెల్లదేమో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ప్రస్తుత పరిస్థితి ఇదే, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతున్న అంశం ఇదే. సో మొత్తానికి ఇప్పటి వరకు జరిగిన అంశం ఇది. ఇక దానితో పాటుగా మరో అంశాన్ని చూద్దాం. ఏంది పూర్తి స్థాయిలో కూడా ఇది రేపడం అంటే ఈ ఆట నుంచి ఎక్కడ ఇచ్చారు రాదే ఇయ్యలే కదా. సో ఓన్లీ ఏంది అంటే